రాష్ట్రంలో టిడిపి ప్రభుత్వం కార్పొరేటర్లకు కొమ్ము కాస్తూ అన్ని విషయాలు ప్రైవేటీకరణ చేయడానికి ముందుకు వస్తోందని, విద్య, వైద్య, సోలార్ లాంటి వాటిని కూడా ప్రైవేటీకరణకు కార్పొరేటర్కు కొమ్ము కాస్తున్న చంద్రబాబు ప్రభుత్వం అసెంబ్లీ సమావేశంలో జరగాల్సిన సమావేశాలు వ్యక్తిగత మాటలకే పరిమితమైంది. ప్రజా సమస్యలపై చర్చించాల్సిన అసెంబ్లీలో వ్యక్తిగత దూషణల ద్వారా కాలయాపన చేస్తున్నారని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కె ప్రభాకర్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వకపోవడంతో రైతులు అలమటిస్తున్నారని ఆయన అన్నారు. ఉల్లి, టొమాటో, బొప్పాయి, పొగాకు రైతులకు గిట్టుబాటు ధర లేక తెలుగుదేశం ప్రభుత్వంలో ఆత్మహత్య చేసుకుంటున్నారని ప్రభాకర్ రెడ్డి విమర్శించారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు 5 సంవత్సరాల్లో 65,000 ఖర్చు పెడతామని చెప్పి అన్నారని, 7 సార్లు ముఖ్యమంత్రి అయిన హంద్రీనీవా కాలువ కింద 82,000 ఎకరాలకు ఆయకట్టు రైతులు అందరూ ఒక కాలువ కింద ఉన్నారని, ఇంతవరకు మరమ్మతులు చేయకుండా కుప్పానికి నీళ్లు తీసుకెళ్తున్నాడని ఆయన విమర్శించారు.
కనుక్కున్నా మీరు అన్నీ అమ్మి హైదరాబాద్లో అమ్ముతుంటారు. మార్కెట్లో కనుక్కుంటే ఇప్పుడు 52 రూపాయలు ఉంది రిటైల్ మార్కెట్లో కిలో 52 రూపాయలు ఉంది హైదరాబాద్. 52 రూపాయలు. ఇటువంటి క్వాలిటీ ఇవి 60 రూపాయలు. ఈ రకంగా ఉంటే 60 రూపాయలు.
ఇంకా బాగా మంచి క్వాలిటీనే కట్టినాం సార్. ఇప్పుడు అసలు క్వాలిటీ అంటూ ఏం తగ్గేది లేదు, బాగుండదు.
చిన్న సైజు అవి 52 రూపాయలు. ఆ సైజు
కూర్చులు ఖర్చులు అన్నీ ఏరేసి 3-4 ఐదులు తెంపుకొని వచ్చినాం.
50 నుంచి 60 రూపాయల మధ్య ఉన్నాయి.
కూలోళ్ళకి 500 ఓవరుకి సాయంత్రం 3.
రైతుల పరిస్థితి అట్లాగే ఉంది. అన్నమయ్య జిల్లాలో రాజంపేట, కోడూరు, చిట్వేలు ఈ ప్రాంతాల్లో బొప్పాయి చాలా విస్తృతంగా పండిస్తున్నారు. బొప్పాయి రైతులకు గత 2 నెలలుగా కిలో 7 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు అంతకుమించి ధర రావట్లేదు. చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే కలెక్టర్ జోక్యం చేసుకుని 9 రూపాయలు ఇవ్వాల్సిందే అని డైరెక్షన్ ఇచ్చాడు అధికారులు వ్యాపారులకు. అయినా కలెక్టర్ మాట కూడా అమలు కావట్లేదు. ముఖ్య రాష్ట్రమే వ్యవసాయక రాష్ట్రం, రైతాంగం చాలా తీవ్రమైనటువంటి సమస్యల్లో ఉన్నారు. గిట్టుబాటు ధరలు లేవు. ఏ ఒక్క పంట గిట్టుబాటు ధర లేదు. అది ఏదైనా పంట గిట్టుబాటు ధర ఉందంటే మొక్కజొన్నకు మాత్రమే ఉంది. ఈరోజు కర్నూలులో ఉల్లి రైతులు మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి పర్యటిస్తున్నాడు. పత్తికొండలో టమోటా రైతులు మొన్న పత్రికల్లో వచ్చింది కిలో 1 రూపాయి. కర్నూలులో ఉల్లిపాయలకు ప్రభుత్వమే అమ్మింది, ప్రభుత్వం కొనుగోలు చేసింది రైతుల నుంచి. మళ్ళీ వ్యాపారులకు అమ్మితే వ్యాపారులు కొనుగోలు చేశారు, అర్ధ రూపాయి కిలోతో కొనుగోలు చేశారు. అంతకుముందు రైతుల యొక్క ఉల్లిపాయలు కూడా వ్యాపారులు ఆ రకంగా తక్కువ ధరకు కొనుగోలు చేశారు. నిలబడతారు, చెప్పులు వంతులుగా నిలబెట్టుకుంటారు. వందల మంది రైతులు క్యూలో నిలబడుతుంటే ఏం ఎవరికైనా కర్మనా? అవసరం లేకుంటే ఎవరు నిలబడతావు? నువ్వు నిలబడతావా? నేను నిలబడతాను. ఎవరు నిలబడతావు? మాట్లాడి నిలబడం కదా. రైతులకు ఎప్పుడు ఎక్కడ ఈరో అవసరం ఉందో అవసరమైన చోట. అందుకనే మేము ప్రైవేట్ డీలర్లకు కాకుండా ఆర్బీకే, అంతకుముందు ఆర్బీకే, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు. రైతు సేవా కేంద్రాల ద్వారా లేదా సహకార సంఘాల ద్వారా ప్రభుత్వం యూరియా ఇస్తే సమస్య ఉండదు. నువ్వు ఇవ్వట్లేదు, ఎందుకని ఇవ్వట్లేదు? నీకు వస్తుందే, దిగుబడి తగ్గింది, కేంద్రం నుంచి వచ్చేది తగ్గింది, నువ్వు ఐచ్ఛికంగా నీ గ్రాంట్స్ కోసం తగ్గించుకున్నావు. అది కొరత. కొరత కారణం మీరు తప్ప దాన్ని తిమ్మిని పంపించేసి మోసం చేసి మాయ చేయడం కోసం చంద్రబాబు నాయుడుకు అది కూడా ఒక సమస్య. సహజంగా అసెంబ్లీ సెషన్స్ నడుస్తున్నాయని అంటేనే రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తాము ఎదుర్కొనే సమస్యలు అసెంబ్లీలో చర్చిస్తారు మా నాయకులు, మేము ఓట్లేసి ఎన్నిక చేసిన ఎమ్మెల్యేలు అని చెప్పేసి సహజంగా భావిస్తారు. అయితే ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా అసెంబ్లీ సమావేశాల్లో ప్రజల సమస్యల చర్చ జరగట్లే. నామక ఏవో కొన్ని ప్రశ్నలు వేయాలి కనుక ప్రశ్నలు వేయడం, వాళ్ళు లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలని చెప్పడం, అలా యాదృచ్ఛికంగా జరిగిపోతుంది తప్ప అసెంబ్లీ సీరియస్గా రాష్ట్రంలో ప్రజలకు ఉండే సమస్యల పైన చర్చ జరగట్లేదు. విద్యార్థి యువజన విభాగాలు ఆయా తరగతి ప్రజల సమస్యలను పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. రేపు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, కౌలు రైతు సంఘం మూడు సంఘాలు కలిసి బలవంత భూసేకరణకు వ్యతిరేకంగా 24వ తేదీ అసెంబ్లీ సమావేశాల సందర్భంలో విజయవాడలో పెద్ద ధర్నా చేస్తున్నాం. దాంట్లో రైతులు, వ్యవసాయ కార్మికులు పాల్గొని చెప్పేసి కూడా ప్రజలకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాం. లిఫ్ట్ ద్వారా నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి చాలా కాలంగా రైతాంగం కోరుతున్నారు. మెట్ట ప్రాంతం, వేరే మార్గం లేదు, ఎవరికి పట్టదు. నాయకుల మధ్య పోటీ, కమిషన్ల కోసం పోటీ తప్ప పనులు పూర్తి చేద్దాం, ప్రాజెక్టు తీసుకొద్దాం అన్నదానికి పోటీ లేదు. అందుకని ఈ రకంగా జలవనరుల విభాగంలో, వైద్య రంగంలో, లేదా ధరల విషయంలో, రైతుల గిట్టుబాటు ధర విషయంలో, ఎరువుల విషయం అన్నింటిలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది.